జూటూరు కుల్లాయప్ప గారు, ఆ, అధికారం న్యూస్ స్వాగతం, సుస్వాగతము. మీకు ఇంత ఉన్నతమైన పదవి వచ్చినందుకు ఆ, రా- రాజకీయ నాయకులు మీరు ఏమి న్యూస్ ఇస్తున్నారు ప్రజలకు?
ముఖ్యంగా మొట్టమొదటిగా హిందూపూర్ పార్లమెంటరీ కదిరి మండల్ నుంచి రాష్ట్ర టిడిపి దివ్యాంగుల అధికార ప్రతినిధిగా నన్ను ఎన్నుకున్నందుకు నేను నాకు సహకరించిన శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే నన్ను ఈ క్యాడర్లో నియమించినటువంటి జి కోటేశ్వరరావు గారు మా రాష్ట్ర అధ్యక్షులు, అలాగే నా ఒక ఈ ప్రపోజల్ని మనస్ఫూర్తిగా స్వాగతించి నన్ను పార్టీలో స్థానం కల్పించిన మా జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, మరి అలాగే రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, జిల్లా పార్టీ అధ్యక్షులు బికే పార్థసారథి గారికి, జిల్లా నాయకత్వానికి, సానుభూతి పరులకి మరియు తెలుగుదేశం పార్టీ వీరాభిమానులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నా పేరు జూటూరు కుల్లాయప్ప. ఈ రాష్ట్రంలో వికలాంగులు అంటే దివ్యాంగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన నాకున్నటువంటి ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ని గౌరవించినటువంటి గుర్తించి కందికుంట వెంకట ప్రసాద్ గారు నాకు ఈ అవకాశం ఇచ్చారు. సో కాబట్టి నేను ఈరోజు ఈ నెల నాలుగో తారీఖు ఏదైతే మూడు మార్చి నాలుగో తారీఖున రెండు వేల ఇరవై ఇరవై నాలుగు మూడో నెల నాలుగో తారీఖున నాకు రాష్ట్ర పార్టీ అధికార ప్రతినిధిగా నాకు అవకాశం ఇచ్చింది. సో అందుకోసమని నేను ఒకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను. అయితే సోదరులారా, ఆంధ్రప్రదేశ్లో వికలాంగులకి దివ్యాంగులకి చాలా వరకు అన్యాయం జరిగింది. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కాంట్రాక్ట్లో హోదా పెరిగింది, రాజకీయ నాయకుల పలుకుబడి పెరిగింది, ఉద్యోగస్తుల జీతాలు పెరిగాయి. అంతేగాని దివ్యాంగులకి ఒక్క రూపాయి కూడా పెంచిన పాపాన పోలేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం. దీని మీదనే ఈ నెల తొమ్మిదవ తారీఖున నేను విజయవాడ రాష్ట్ర పార్టీ ఆఫీసులో ఒక మీటింగ్ పెట్టుకున్నాను. అక్కడి నుంచి పెద్ద ఎత్తున గుంటూరు ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో మేము ఒక బహిరంగ సభ కూడా పెట్టుకోవడం జరిగింది. అయితే అక్కడికి విచ్చేసినటువంటి మందకృష్ణ మాదిగ గారు వాళ్ళకు సంబంధించినటువంటి విహెచ్పిఎస్ కమిటీ వాళ్ళు పెట్టిన ప్రపోజల్కి తెలుగుదేశం పార్టీ పూర్తిగా మద్దతుగా నిలిచింది. అయితే ఇక్కడ దివ్యాంగులు పెట్టినటువంటి డిమాండ్స్ ఏమనగా, ఆరు వేల రూపాయలు ఒక రోజుకు రెండు వందల రూపాయలతో ఆరు వేల రూపాయలు దివ్యాంగుల పెన్షన్ ఇవ్వడానికి మేము ఒప్పుకున్నాం. అదేవిధంగా దివ్యాంగులలో క్రీడాకారులు, అదేవిధంగా ఉద్యోగులు, వ్యాపారవేత్తలు, ఈ రకమైనటువంటి ఎంప్లాయ్మెంట్ని ప్రోత్సహించడానికి కూడా టిడిపి పార్టీ తరఫున మేము మా అధ్యక్షుడికి ఒక ప్రపోజల్ పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా రెండు సెంట్ల స్థలంలో స్వ స్థిర నివాసాన్ని నిర్మించి దివ్యాంగులకు ఇవ్వడానికి మా పార్టీ ఒప్పుకుంది. మరి అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలోనూ మండల కేంద్రంలోనూ దివ్యాంగుల స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని నిర్మించి వాళ్ళకి డిజేబుల్కి సంబంధించినటువంటి పాఠ్యపుస్తకాలు కానీ, అలాగే వాళ్ళకు ఏదన్నా వృత్తి నైపుణ్యత కేంద్రాలుగా వాళ్ళు కంప్యూటర్ నేర్చుకొని ఇంకొక వృత్తి ఏది నేర్చుకున్నప్పటికీ వాళ్లకు ట్రైనింగ్ సెంటర్స్గా మేము కొన్ని మన జిల్లాల్లో మన మండలాల్లో ఏర్పాటు చేయాలని మేము పార్టీ ప్రపోజల్స్ పెట్టాం. సో అందుకు కూడా మా అధ్యక్షుడు ఓకే అన్నారు. సో దాని తర్వాత ఇంతకు మునుపు ఈ వికలాంగుణ్ణి సకలాంగుడు పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయల అమౌంట్ను కూడా టిడిపి పార్టీనే ప్రపోజ్ చేసింది, కొనసాగింది. ఇప్పుడు మేము దాన్ని రెండు లక్షల రూపాయలకు పెంచమని అడిగాం, అందుకు కూడా పార్టీ ఒప్పుకుంది. సో అదేవిధంగా క్రీడాకారులకి ఎంత దుర్మార్గం అంటే ఈ దేశంలోనే నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఉన్నటువంటి దివ్యాంగులు ఈ రాష్ట్రంలో నడుస్తున్నటువంటి ప్రభుత్వంలో భాగమైనటువంటి సచివాలయ ఉద్యోగాలు ఇక్కడ దివ్యాంగులకి కోటా కింద వర్తించలేదు. ఇది మేము ప్రత్యక్షంగా అడిగాం ఒకరిద్దరికి. వాళ్ళు దాదాపు జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్ర, అంతర్రాష్ట్ర వేదికలపైన కూడా వాళ్ళు క్రీడల్లో పురోగతి సాధించారు. అయితే ఆ సర్టిఫికేట్స్ తీసుకొని ఇక్కడికి వస్తే ఈ జీవో లేదండి. పరిస్థితిలో ఇదే మనం గతంలో మాట్లాడుకున్నట్టుగానే రాజకీయ నాయకుల హోదా పెరిగింది, వ్యాపారవేత్తల డబ్బు పెరిగింది, పార్టీలు మార్చే వాళ్ళ పరపతి పెరిగింది. కానీ దివ్యాంగుడు మటుకు ఒక్క రూపాయి పెరగలేదు. ఇది ఎంతవరకు న్యాయం అనేది నేను ఈ వేదిక నుంచి సూటిగా డైరెక్ట్గా ప్రశ్నిస్తున్నాను. నేను టీడీపీకే ఓటు వేయాలి అని ఎందుకు అభ్యర్థిస్తున్నానంటే, ఎందుకు వెయ్యకూడదో మీరు ఎవరైనా చెప్పగలిగితే మటుకు నేను హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా నేనైతే మటుకు డిబేట్కి పబ్లిక్గా డిబేట్కి రావడానికి సిద్ధంగా ఉన్నాను. సో రెండోది, ఇక రెండో విషయానికి వస్తే మటుకు చాలా వరకు ఈ మధ్యకాలంలో దివ్యాంగులకి ఎలాంటి ప్రోత్సాహాలు లేవు, ఎలాంటి ప్రోత్సాహాలు కూడా లేవు. ఎక్కడైనా సరే ఒక్క బ్యాక్లాగ్ పోస్ట్ అయినా ఈ ప్రభుత్వం వాళ్ళ కోసం రిలీజ్ చేసి ఒక ఉద్యోగం ఇచ్చిందా అంటే అది లేదు. మరి అదే విధంగా దివ్యాంగులకు ప్రత్యేకమైనటువంటి క్వార్టర్స్ విధానం కూడా ఎక్కడ లేదు. నేను అడుగుతున్నా సూటిగా, మా దివ్యాంగులను కూడా అడుగుతున్నా, ఈరోజు కొంతమంది ఏదైతే ఉన్నారో వీళ్ళ ఆర్గనైజేషన్స్ బతికే ఉన్నాయని నిరూపించుకోవడానికి మీలాంటి వాళ్ళు వాడుకుంటున్నారు తప్ప, మీరు అడగండి ఒకసారి సంఘం నాయకులకి, మీరు ఏ నాయకుడైనా కలిశారా, వాళ్ళు మీకు ఏమన్నా హామీ ఇచ్చారా అని దయచేసి అడగండి. ఇంకొక దుర్మార్గమైన విషయం కూడా మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ మధ్య కాలంలో ఎలక్షన్ కమిషన్ ఒక సిస్టమ్ తీసుకొచ్చింది దివ్యాంగుల కోసం. ఫామ్ ఎయిట్ టీడబ్ల్యూటీ అనేటువంటి ఓ సిస్టమేటిక్గా మనము ఇంట్లో నుంచి ఓటు వేసే ఒక బ్యాలెట్ సిస్టమ్ తీసుకొచ్చింది. ప్లీజ్ దయచేసి మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా, ఎవ్వరు కూడా ఇంట్లో నుంచి ఓటు వేయద్దు, బ్యాలెట్కి వెళ్ళొద్దు. ఎందుకంటే ఈరోజు అన్నీ ఉన్న వాళ్ళు కూడా పోలింగ్ బూత్కి వచ్చి ఓటు వేస్తుంటేనే వాళ్ళ ఓటు ఎక్కడ పడుతుందో తెలియదు. అలాంటిది మీరు ఇంట్లో నుంచి వేసే ఓటు ఖచ్చితంగా ట్యాంపరింగ్కు గురవుతుంది. కాబట్టి మీరు ఈ దేశంలో మహాభారతంలో కానీ పురాణాల్లో కానీ దివ్యాంగుడికి మించిన శక్తివంతుడు లేడు. మీకున్నటువంటి శక్తిని ఇంకొంత కూడగట్టుకొని మీరు పోలింగ్ బూత్కి వచ్చి ఓటు వేయాలని, ఫామ్ ఎయిట్ ఎవరైనా అడిగినా కూడా మేము బూత్కి వెళ్తాం, బ్యాలెట్కి వెళ్ళమని దయచేసి చెప్పండి ప్లీజ్. నేను ఇంకో విషయం మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఈరోజు దేశంలో దివ్యాంగుల కోసం అనేక అనేక రకాలను ఇప్పుడు ఖేల్ ఇండియా అని చెప్పేసి భారత ప్రభుత్వం, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు దివ్యాంగులకు కూడా నాలుగు పర్సెంట్ రిజర్వేషన్తో అక్కడ అటు ఆ ప్రభుత్వాలు ఉన్నటువంటి రాష్ట్రంలో లేదా ఆ సంకీర్ణ ప్రభుత్వం ఉన్నటువంటి రాష్ట్రాల్లో దివ్యాంగులకు ఉద్యోగాలు ఇచ్చారు. అదే ఆంధ్రప్రదేశ్ వరకు వస్తే మటుకు ఈ కోటా వర్తించదంటున్నారు. కసూరు ఆలోచన చేయండి. నేను అడిగేది, ఈ రాష్ట్రంలో పదిహారు పదహారు లక్షల మంది దివ్యాంగులు ఉన్నారు. ఈ పదహారు లక్షల మంది ఒక్కొక్క కుటుంబాన్ని నాలుగు ఓట్లుగా మీరు మోటివేట్ చేయగలిగితే అరవై లక్షల ఓట్లు. ఎవ్వరు ఎక్కడ మీరు అధైర్యపడద్దు, చిన్నబోవద్దు. ప్లీజ్ అర్థం చేసుకోండి. నా పేరు జూటూరు కుల్లాయప్ప, నేను టిడిపి విభాగ రాష్ట్ర అధికార ప్రతినిధిని. నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటా. నేను ఈ మీటింగ్కి వెళ్ళి కలిసిన తర్వాత కూడా గౌరవనీయులు కందికుంట వెంకట ప్రసాద్ గారిని ఒకసారి కలిశాను. కలిసిన తర్వాత ఆయనతో ఒక విషయం చెప్పాను నేను, అనా దివ్యాంగులకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి, ఏ విధంగా పరిష్కరిద్దామంటే ఆయన ఒకే మాట చెప్పారు, అయ్యా దివ్యాంగుల పట్ల ఎవరికి చిన్న చూపు ఉండదు, ఎవరు అలా వాళ్ళ పట్ల ఆలోచన కూడా చేయకూడదు, చేయరు కూడా. నా బిడ్డలతో సమానంగా మీరు అడిగింది తరువుగా నేను చేసి పెడతా, మీరు ప్రభుత్వానికి సహకరించండి, నాకు ఓటు వేయండి. మీరు ఓటు వేసిన తర్వాత, ఆయన గెలిచిన తర్వాత ఈరోజు నేను ఇక్కడ ఈ వేదిక నుంచి మీకు ఏదైతే చెప్పగలుగుతున్నానో అవన్నీ నేను చేయించే బాధ్యత నాది. సరే, ఆయన ప్రసాద్ గారు కూడా తీసుకుంటారు అలాంటి బాధ్యత.
సో ఈ విధంగా నలభై రెండు ఫార్టీ టూ అడ్మినిస్ట్రేషన్స్ ఏదైతే ఉన్నాయో ఇందులో అన్ని రకాలుగాను దివ్యాంగులకు అన్యాయం జరిగింది. కాబట్టి దివ్యాంగులారా మేలుకోండి. మీ మీ నాయకుల ఎదుగుదల కోసము లేదంటే వాళ్ళు అమ్ముడుపోయే విధానాల కోసము దివ్యాంగులు ఎవరు మోసపోవద్దు. నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నా, టిడిపి పార్టీ అధికారంలోకి వస్తుంది. మీరు అడిగినది అడిగినట్టు చేసి పెట్టే బాధ్యత టీడీపీ. ఇక్కడ ముఖ్యంగా పెన్షన్ విధానం గురించి మాట్లాడుకుందాం ఒకసారి మిత్రులు. ఎనభై రెండులో రామారావు గారు ముప్పై ఐదు రూపాయలతో స్థాపించారు. అదే విధంగా వచ్చేసరికి అది తొంభై తొమ్మిదికి వచ్చేసరికి డెబ్బై ఐదు రూపాయలు అయింది. ఈరోజు మూడు వేల రూపాయలు అయింది. ఈ మూడు వేల రూపాయలు ముప్పై ఐదు రూపాయల కాటి నుంచి మూడు వేల రూపాయల వరకు తీసుకొచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారే. రేపు ఆరు వేల రూపాయలు చేస్తానని చెప్పేది కూడా చంద్రబాబు నాయుడు గారు, చేసి చూపించేది కూడా చంద్రబాబు నాయుడు గారే. మీరు కాబట్టి ఒక్కసూరి పెద్ద మనసుతో ఆలోచన చేయండి. దివ్యాంగులందరికీ నేను మనస్ఫూర్తిగా కోరేది ఒకటే. అలాగే ఈ జిల్లాలోను, ఈ నియోజకవర్గంలోను, ఈ రాష్ట్రంలోనూ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలను కూడా నేను మనస్ఫూర్తిగా కోరేది ఏంటంటే, ఇవాళ ప్రతి రాష్ట్రం నుంచి కూడా ఆయా ప్రభుత్వాలు మన కోసం ప్రత్యేకమైనటువంటి హైకోర్టు, సుప్రీంకోర్టు లాయర్లను పెట్టి ఈరోజు మనం రిజర్వేషన్ పోరాటం కోసం ఎంతో చేస్తున్నాము. సో కాబట్టి కాబట్టి మనమందరం కూడా ఈ రిజర్వేషన్ కూడా అమలు అవ్వాలంటే రేపు మాదిగల పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా, ఉపాధి రావాలన్నా, మెరుగైనటువంటి ఇండస్ట్రీస్ అవకాశాలు కలగాలన్నా ఖచ్చితంగా ఎన్డీఏ, జనసేన, టిడిపి భాగస్వామ్యంలో మీరు ఎస్సీ ఎస్టీలు ఓటు వేయండి. ప్రగతికి పునాదులకు మార్గాలు కాండి. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే, ఈ రాష్ట్రంలో అనేక అనేక దాడులు, అనేక అనేక విధ్వంసాలు జరిగిన సందర్భం ఇవాళ నేను కొత్తగా చెప్తున్నది కాదు మిత్రులారా, మీరందరూ కూడా గుర్తు పెట్టుకోండి. ప్రత్యేకించి నేను చెప్పడమో ఇంకోటి చెప్పడమో అనేది కాదు. మనం గత ఐదు సంవత్సరాలుగా టీవీల్లో చూసాం, పేపర్లో చదివాం, సెల్ ఫోన్లో అనేక అనేక న్యూస్ల్లో కూడా మనం విన్నాం. కాబట్టి ఎవరు మర్చిపోవద్దు. ఇదంతా ఇప్పటి వరకు ఎలా ఉంటుందంటే ఓ మాదిరిగానే ఉంటుంది. తర్వాత మిమ్మల్ని రక్షించడానికి ఆ భగవంతుడు కూడా రాడని నేను మీ అందరికీ సవినయంగా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికులు పనిచేసేటువంటి ఏదైతే ఎస్సీలు, పూర్తిగా ఎస్సీలు పనిచేసేటువంటి పారిశుద్ధ్యం ఏదైతే ఉందో ఈ డిపార్ట్మెంట్లో జగన్మోహన్ రెడ్డి ఒక్క పోస్టు కూడా రెగ్యులరైజ్ చేయలేదు. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఇక్కడ మాదిగల పైన అతనికి ఎంత వివక్ష ఉందో ఒకసారి ఆలోచన చేయండి.
ఒక్కసారి ఆలోచన చేయండి. ఇదే కాదండి, ప్రతి చోట ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఎస్సీ ఎస్టీల పైన అనేకమైనటువంటి వివక్ష కొనసాగుతూ ఉంది. నేను ఇంకో విషయం మళ్ళీ మీ అందరికీ మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేసే విషయం ఏంటంటే, అసెంబ్లీ చరిత్ర మొదలైనప్పటి నుంచి ఈ రాష్ట్రంలో సో కదిరి నియోజకవర్గంలో మొట్టమొదటి మహిళకి ఈరోజు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కదిరి కాన్స్టిట్యున్సీ నుంచి అసెంబ్లీకి పంపించే అవకాశం కలిగింది. సో మిత్రులారా, ఎస్సీ ఎస్టీ సోదరులారా, దివ్యాంగ సోదరులారా, సోదరి సోదరీమణులారా, మీ అందరికీ కూడా ఇలాంటి మహిళకు ఒక ఓటు వేసి భారతదేశంలోనే అతిపెద్ద మూడో నియోజకవర్గమైనటువంటి కదిరి ప్రాంతం నుంచి మనం అసెంబ్లీకి పంపించగలిగితే ఈ హిస్టరీ మనకే కాదు, మన పిల్లల పిల్లలకు కూడా చెప్పుకున్నట్టు ఉంటుంది. అలాగే కందికుంట యశోదాదేవి గారికే కాకుండా జిల్లాలో మరొక మహిళ, చదువుకున్న వ్యక్తి, యంగ్ స్టార్ పల్లె సింధూరారెడ్డి గారికి కూడా నా కంగ్రాచులేషన్స్ అండి. అలాగే సింగనమల ఎస్సీ మహిళ బండారు శ్రావణి గారికి కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. హండ్రెడ్ పర్సెంట్ మీరందరూ విజయం సాధించాలి. నేను చెప్పిన విధంగా ఏదైతే ఆరు వేల రూపాయల పెన్షను, సొంత నివాసము, స్కిల్ డెవలప్మెంటు, అలాగే వృత్తి నైపుణ్యత, మరి అదే విధంగా ఎంప్లాయ్మెంటు, మరి అదే విధంగా మ్యారేజ్ కాంపన్సేషన్, మరి అదే విధంగా ప్రభుత్వ పథకాలన్నీ కూడా మీకు అమలు కావాలి అంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ జిల్లాలో ఉన్న పద్నాలుగు నియోజకవర్గాలకు పద్నాలుగు అసెంబ్లీకి టీడీపీ ఎమ్మెల్యేలు గెలిపించండి.